హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా నోట్లో నీళ్ళూరించే మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ పచ్చడి చాలా కమ్మగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి కొంచెం వేసుకొని నెయ్యి వేసుకుని తింటే రుచి అదిరిపోద్ది. ఒకసారి ఈ వీడియో చూసి కొలతలతోటి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఈ సైజు కాయల్ని ఒక 2 తీసుకున్నానండి. ఈ పచ్చడి కోసం మనం లేత మామిడికాయలు తీసుకోవాలి, మరియు ముద్రమైనా పర్లేదు. నేను ఇలా లేత మామిడికాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. నాకు చిన్న చిన్న ముక్కలే కట్ చేసి తీసుకున్నానండి. మీరు కావాలంటే కొంచెం పెద్ద సైజు కూడా తీసుకోవచ్చు. ఇలా ఈ గ్లాస్ తోటి నాకు ఇక్కడ 2 గ్లాసుల వరకు ముక్కలు అయ్యాయి. కాయని శుభ్రంగా కడిగి తుడిచి కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం పచ్చడిని తయారు చేసుకుందామండి. ముందుగా ఈ పచ్చడి కోసం ఒక పెద్ద గిన్నెలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వేయించిన ఆవాలు, మెంతులు కలిపి నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నానండి. ముందుగా కొద్దిగా వేయించి తీసుకోండి, ఎక్కువ పట్టదండి, కొంచెం వేసుకోండి ఒక టేబుల్ స్పూన్. ఆ తర్వాత ఒక పావు గ్లాసు వరకు కారం, అలాగే అదే గ్లాస్ తోటి పావు గ్లాస్ కన్నా కొద్దిగా తక్కువ ఒక టేబుల్ స్పూన్ తక్కువ వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు మనం సరిపోకపోతే తర్వాత అయినా చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత దంచుకున్న ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ తోటి కానీ చేతితోటి కానీ ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒక పావు గ్లాసు వేరుశనగ నూనె తీసుకోండి. దానిలో సగం నూనె వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి చేతితోటి. ఇలా కారంలో అన్నిట్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ముక్కలు కూడా వేసాక మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ముక్కలకి బాగా పట్టించాలి. కారం, ఉప్పు అలాగే అన్నీ కూడా కలిసేలాగా మిక్స్ చేయాలి. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత మిగిలిన నూనె కూడా వేసుకోవాలి. వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అంతేనండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బాక్స్లోకి పెట్టుకుందాం. ఇది మనకి ఎక్కువసేపు ఊరాల్సిన అవసరం లేదు. మార్నింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ మనం సర్వ్ చేసుకోవచ్చు. అలాగే నైట్ పెట్టుకుంటే మార్నింగ్ కలుపుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చడి మొత్తం బాక్స్లోకి వేసుకున్న తర్వాత మరొక పావు గ్లాస్ కన్నా కూడా కొద్దిగా ఎక్కువగా వేరుశనగ నూనె వేసుకోవాలి. దీనిపైన వేసుకోండి, సరిపోతుంది, కలపాల్సిన అవసరం అయితే లేదు. తర్వాత దీన్ని మూత పెట్టేసుకొని ఒక రోజంతా కూడా అలాగే వదిలేయాలి. నేను ఇక్కడ మీకు నెక్స్ట్ డే చూపిస్తున్నాను చూడండి. ఒక్కరోజు ఊరితే సరిపోతుందండి, ముక్క చక్కగా ఊరిపోతుంది. ఇలా నూనె కూడా బయటకు వస్తుంది అనమాట. ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. వన్ డే తర్వాత నేను ఇక్కడ కలిపి చూపిస్తున్నాను. మీకు ఉప్పు కారం కరెక్ట్గా సరిపోలేదు అనుకుంటే కొద్దిగా ఎక్కువగానే కావాలి అంటే వేసుకోవచ్చు చూసుకొని. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయాయండి అన్నీ కూడా. లేదు మీకు ఉప్పు తక్కువైనా కారం తక్కువైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే ఉండాలి. అప్పుడైతే మనకి ఇది ఒక 10 రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు.
అంతేనండి. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి ఇది వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ recipe నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.